Hello everyone, ఈరోజు మేము హనోయ్‌లో సైట్ సీయింగ్కి వెళ్తున్నాం. ఫస్ట్ మేము వాటర్ పపెట్ షోకి వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ చూస్తే మీరు వెహికల్స్ అన్నీను చాలా ఉన్నాయి, అవి ఎక్కువ బైక్స్ అవి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ అమెరికాలో లాగా రైట్ సైడ్ డ్రైవింగ్ అన్నమాట, ఇండియాలో లాగా కాదు. మేము ఇప్పుడు వాటర్ పపెట్ షోకి వెళ్తున్నాము. ఇది మా హోటల్ నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. సో అలాగా స్ట్రీట్స్ అన్నీ చూసుకుంటా నడుచుకుంటా వెళ్ళామన్నమాట. చాలా బిజీ ఏరియా లాగా అనిపించింది మాకు ఇది. అక్కడ పీపుల్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో అలా చూస్తా వెళ్తున్నాం అన్నమాట. మేము చాలా ఎక్సైటింగ్గా ఉన్నాం అన్నమాట వాటర్ పపెట్ షో చూడ్డానికి. ఇది చాలా ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ ఒక వెస్ట్ లేక్ సైడ్ అనేసి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ చాలామంది టూరిస్ట్ ఉన్నారు. ఇది ఒక లేక్ అన్నమాట. ఈ లేక్ పేరు హాన్ కీమ్ లేక్ అని అంటారనమాట. ఇలా ఈ పక్క నుంచి మనం వాటర్ పప్పెట్ షోకి వెళ్ళాలి. మేము ముందే హోటల్లో బుక్ చేసుకున్నాం టికెట్స్ అవిను వాటర్ పప్పెట్ షో కోసం. సో మాకు ఫ్రంట్ సీట్లో వచ్చాయన్నమాట టికెట్స్. సో మీకు అలాగే ఏమైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే నంబర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. సో ఇది అన్నమాట, ఇక్కడికి వెళ్ళబోతున్నాం మేము ఇప్పుడు. ఇది ఒక థియేటర్లో అవుతుంది వాటర్ పప్పెట్ షో అనేది. దాని పేరు థానాంగ్ లాంగ్. ఇది చాలా ఓల్డెస్ట్ వన్ అన్నమాట. సో సడన్గా మేము రీచ్ అయ్యాం థియేటర్కి. లక్కీగా వర్షం స్టార్ట్ అయిందనమాట. సో మేము ఇలా థియేటర్ కిందనే ఉన్నాము. సో చూసారా, వాటర్ పప్పెట్ షో స్టార్ట్ అయిపోయింది. సో పిల్లలు నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం స్టార్టింగ్ వాటర్ పప్పెట్ షో.
Ta câu biển câu sông, tôi này câu lấy con ông cháu bà đấy bà con ạ. Này bà con.
మనుషులు కనిపించారు ఇప్పుడు.
Còn câu quay lui tới giờ chưa.
ఈ వాటర్ పపెట్ షో ద్వారా వీళ్ళు వాళ్ళ కంట్రీ హిస్టరీ అంటే Vietnam హిస్టరీ ఫస్ట్ సెంచరీ నుండి ఎలాగ వాళ్ళ రాజులు, వాళ్ళ కల్చర్ అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో భాష రాని వాళ్ళకు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. అలానే మేము ఒక హెడ్సెట్ తీసుకున్నాము ఇంగ్లీష్లో మాకు కన్వర్ట్ చేసి చెప్పడానికి. సో ఇది చాలా బాగా అనిపించింది. వాళ్ళ కల్చర్ని, వాళ్ళ హిస్టరీని అంత బయట దేశాల వాళ్ళందరికీ కూడా చూపిస్తున్నారు. అది కూడా చాలా అందంగా, స్పష్టంగా.
Quái lạ, có vật gì ẩn hiện gần đây? Đem kiếm thần ra chém vật này.
Loa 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 loa. Sau cuộc tranh sức đua tài, thôn đồng chí.
వాటర్ పపెట్ షో అయిపోయింది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము ఇలా నడుచుకుంటూ ఒక 5 మినిట్స్ వాక్లోనే మాకు ఇండియన్ రెస్టారెంట్ దొరికింది. సో అక్కడ రెస్టారెంట్కి వెళ్ళి బాగా భోంచేసామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా మనకి ఇండియన్ ఫుడ్ కావాలి కదా. సో అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేసాము. చాలా టేస్టీగా ఉంది, సేమ్ మన ఇండియాలో తిన్నట్టే ఉన్నదన్నమాట. సో ఆ నెక్స్ట్ వీడియోలో మేము స్ట్రీట్ మార్కెట్, నైట్ మార్కెట్ అది చూపిస్తాను. ఖచ్చితంగా మీరందరూ చూడండి. కమింగ్ అప్ వీడియోస్ కోసం మీరు వేచి ఉండాలి. Thank you so much. Bye.